Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కేంద్రం నుంచి మోడీ గారు అయితే బ్యాంకుల్లో 10,000 డబ్బులు వేస్తున్నారు రైతులకు. దేశవ్యాప్తంగా కేంద్రం గుడ్ న్యూస్ ప్రకటించిందండి. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు నేరుగా బ్యాంక్ ఖాతాలోకి 12,000 రూపాయల నుంచి 6,000 రూపాయలు వేస్తున్నారు. మొదటి విడతగా 6,000 రూపాయలు, రెండో విడతగా మరో 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలు అయితే బ్యాంకుల ఖాతాలోకి వస్తుందండి. ఇది ఎవరెవరికి వస్తుంది ఏంటి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. మీరు కూడా రైతుల కుటుంబాలకు సంబంధించిన వాళ్ళైతే కేంద్రం చాలా పథకాలు తెస్తుంది. ఈ పథకాలు మీరు మిస్ కాకూడదు అంటే వీడియోను తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే కింద మిస్ కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇక విషయానికి వెళ్తే, సార్వత్రిక ఎన్నికల వేళ కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు దేశంలోని మహిళా రైతులకు శుభవార్త చెప్తోంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు అందించే ఆర్థిక సహాయాన్ని ప్రత్యేకంగా మహిళా రైతులకు రెట్టింపు చేస్తే 12,000 రూపాయలకు పెంచాలని యోచిస్తున్నట్లు నివేదిక వెల్లడించింది. సార్వత్రిక ఎన్నికలకు ముందు మహిళా ఓటర్లను ఆకర్షించే అవకాశం ఉందని సంబంధిత వర్గాల ద్వారా తెలిసినట్లు రాయిటర్స్ కథనం పేర్కొంది. ఈ ప్రణాళికను ఫిబ్రవరి 1న బడ్జెట్లో ప్రవేశపెట్టింది కేంద్రం. దీని ద్వారా ప్రస్తుతానికి అదనంగా 12,000 కోట్లు ఖర్చవుతుందని బడ్జెట్లో ప్రధాని మోడీ గారు చెప్పుకొచ్చారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కార్యక్రమం కేంద్రం కింద ప్రభుత్వం ఏటా మహిళా రైతులందరికీ కూడా 6,000 రూపాయలు అందిస్తోంది. ప్రభుత్వ అంచనాల ప్రకారం గత నవంబర్లో 15వ విడతలలో 11 కోట్ల మందికి పైగా రైతులకు 2.81 కోట్లకు పైగా డబ్బులు పంపిణీ చేసినట్లు కేంద్రం ప్రకటించింది. ఇప్పుడు ముఖ్యంగా రైతులకు, మహిళా రైతులకు 12,000 రూపాయలు ఇది ఇవ్వబోతున్నారండి. సాధారణంగా రైతులకు కేంద్రం కేవలం 6,000 రూపాయలు మాత్రమే ఇస్తుంటుంది. కానీ మహిళా రైతులకు 12,000 రూపాయలు అధిక సంఖ్యలో ఉన్న మహిళా ఓటర్లను ఆకట్టుకునేందుకు కేంద్రం ఈ విధంగా మహిళా ఓటర్లకు 12,000 రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాలకు ఇస్తుందండి. ఇది వస్తున్న అప్డేటు. మహిళా రైతులు ఎవరైనా ఉంటే వారు తప్పనిసరిగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని పీఎంకు సంబంధించి మీరు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటే 12,000 రూపాయలు రెండు విడతలుగా వస్తాయి. పురుషులకు మాత్రం, అంటే రైతులకు పురుషులకు కేవలం 6,000 రూపాయలు మాత్రం ఇస్తుంది కేంద్రం. ఇది ఇవాళ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మహిళా రైతులు ఉంటే వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.